హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గనేని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్ వచ్చి gold loan మనం పెట్టేస్తున్నాము, సంవత్సరం లోపల రిలీజ్ చేసుకోవాలా, లేని పక్షంలో మనకి వడ్డీలు వడ్డీ పడిపోతాయి, మొత్తము అసలు వడ్డీ కట్టి ఇడిపించుకొని 2 డేస్ తర్వాత మళ్ళీ gold పెట్టాలా అని బాధపడుతున్నాం కదా. సో మనకైతే RBI నుంచి కొత్త ఆప్షన్ అయితే వచ్చింది. ఇది శుభవార్తనే చెప్పచ్చు అన్నమాట. సో ప్రతి ఒక్కళ్ళకి నగలు పెట్టేసి ఇడిపించుకోలేకపోయే వాళ్ళు కావచ్చు, లేదా ఈవెన్ మనం కొత్త gold కొనుక్కోవాలంటే gold pledge పెట్టుకోమని చెప్పాను కదా, సో అలాంటి వాళ్ళు కూడా the best best option అని అయితే చెప్పచ్చు అనమాట. సో దాని డీటెయిల్స్ అన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ముందు ఒక చిన్న మాట, నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. మామూలుగా మనము దాదాపు ఏప్రిల్ మే నుంచి మనమైతే తాకట్లో పెట్టినటువంటి నగలు మొత్తము అసలు ప్లస్ వడ్డీ రెండు కట్టి రిలీజ్ చేసుకొని మళ్ళీ కొత్తగా gold 2 రోజుల తర్వాత తాకట్టు పెట్టుకోవచ్చు, లేదా 1 డే తర్వాత తాకట్టు పెట్టచ్చు అని అయితే RBI last year rule తీసుకొచ్చిందనమాట. అది ఏ రీజన్తో తీసుకొచ్చింది అంటే gold నిల్వలు ఎక్కువ పెరిగిపోతున్నాయి, బ్యాంకుల్లో gold తాకట్టు పెట్టుకునేది ఎక్కువ అవుతుంది. At the same time third parties అంటే పెట్టిన వాళ్ళు కాకుండా బ్యాంకుల్లో పనిచేసే వాళ్ళే వాళ్ళ యొక్క దాన్ని ఏమంటారు ఒక టార్గెట్ కోసమని ఈ నగల్ని వాళ్ళే రెన్యూవల్ చేసేసి ఎక్స్ట్రా వచ్చిన డబ్బుల్ని మళ్ళీ వీళ్ళ అకౌంట్కి వేసేసి అలా చేయటం ఒక పద్ధతి అయితే, ఇంకొకటి ఏంటంటే వీళ్ళు ఇడిపించుకోవట్లే నగల్ని, ప్రతి సంవత్సరం పోతున్నారు, రెన్యూవల్ చేస్తున్నారు, ఇంకొంచెం ఎక్కువ డబ్బులు వస్తుంది అంటుంటే ఆ నగలకి అందులో నుంచి వడ్డీ కట్టేసి అందులో నుంచి కొంచెం ఎక్స్ట్రా తీసుకొచ్చుకొని వీళ్ళు ఖర్చు పెట్టుకుంటున్నారు, కానీ పెట్టిన నగలు ఇడిపించలేకపోతున్నారు. ఇన్ కేస్ ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి న్యూస్ ఏంటంటే మన యొక్క gold ప్రైజెస్ అయితే తులం 50,000 పడిపోతుంది, మనకి gold నిల్వలు ఎక్కువైపోయి ఉన్నాయి, సో మన బంగారు రేట్లు పడిపోబోతున్నాయి దారుణంగా, ఇంకా కొన్ని వాళ్ళైతే లాస్ అయిపోయినట్టే అని అయితే బెంబేలు ఎత్తిస్తున్న న్యూస్ అయితే ఉందన్నమాట. సో ఈ న్యూస్ నిజమో కాదో తెలియదు కానీ కాకపోతే ఆల్మోస్ట్ వాళ్ళు అందరూ చెప్పేది ఏంటంటే దగ్గర దగ్గర ఒక 36% వరకు gold ప్రైజెస్ అయితే డ్రాప్ అవబోతాయి అన్నారు. కాకపోతే 1 వీక్గా తగ్గినటువంటి gold 2 డేస్లో మళ్ళీ 8,700 కూర్చునింది. పెరగచ్చు, తగ్గచ్చు. దాన్ని పక్కన పెడితే మన యొక్క మిడిల్ క్లాస్ వాళ్ళ బంగారం కొనేది మన అత్యవసరానికి వాడుకోవడానికి, మనకి ఏదైనా ఆపద కాలంలోనూ కష్టకాలంలో వచ్చినప్పుడు బంగారం తీసుకెళ్ళి తాకట్టు పెట్టుకొని మన అవసరాలు గడుపుకోవడానికో, లేదా పెద్ద ఆస్తిని ఏర్పరచుకోవడం కోసమనో, లేదా మన పిల్లల పెళ్ళిళ్ళ కోసమని ఇట్లాంటి రీజన్తో కొని పెడతా ఉంటాం. ఒక పెద్ద ఆస్తు స్థలము పొలం కొనాలన్నా బయట వెళ్ళి వడ్డీలకి 3 రూపాయలు 5 రూపాయలు ఇంకా ఎక్కువ వడ్డీలు కూడా ఉన్నాయి. అలా వడ్డీలకి తెచ్చేదానికన్నా ఓ 70 పైసలు 75 పైసలు వడ్డీకి మనకి సౌలభ్యంగా దొరికేది. ఈవెన్ అగ్రికల్చర్ కూడా తక్కువ వడ్డీతో, ఇప్పుడైతే 75 ఉంది కానీ ఆల్మోస్ట్ ఆల్ ఒక 30-40 పైసలతో కూడా వడ్డీతో కూడా మనకు బంగారు నగలు ఇచ్చేవాళ్ళు అనమాట. సో ఇలా పెట్టినటువంటి నగలు ఇడిపించుకోలేకపోతున్నారు. ఈ రెన్యూల్స్ చేసి నగలంతా అట్లే బ్యాంకుల్లోనే నిలబడిపోయి అవి త్రోట్గా బంగారు నిల్వలు పేరుకుపోవడం వల్ల యొక్క మనీ యొక్క ఫ్లోటింగ్ అనేది తగ్గిపోయి ఇన్ కేస్ gold రేట్ తగ్గింది అనుకోండి, సో వాల్యూ అయితే పడిపోద్ది, బ్యాంకులు నష్టపోతాయి. ఇన్ కేస్ gold ప్రైస్ పెరిగింది, సో పెట్టినటువంటి వాడు నష్టపోతారు, సో ఇంకా వాళ్ళు ఇడిపించుకోలేరు అనమాట. సో ఇట్లాంటి సిచ్యువేషన్లో ఈవెన్ బ్యాంకు నష్టపోకుండా at the same time customer నష్టపోకూడదు అంటే ఏం చేయాలా అని అయితే ఆర్బీఐ తీసుకున్నటువంటి కొత్త ఆప్షన్ అంటున్నాను. అది ఏంటంటే ఆర్బీఐ వచ్చి మామూలుగా కొన్ని బ్యాంకుల్లో అయితే ఈఎంఐ సిస్టమ్స్ ఉంది అని నేను చాలా వీడియోస్లో చెప్పున్నాను. ఈవెన్ ఎస్బీఐలో కూడా ఎంప్లాయీస్ కోసమని ఈఎంఐ ఆప్షన్ పెట్టి ఆల్మోస్ట్ అలా ఒక 24 months 30 months gold తాకట్టు పెట్టి ఆ తాకట్టు పెట్టినటువంటి గోల్డ్ని ఈఎంఐ కింద ఈవెన్ పర్సనల్ లోన్ కావచ్చు, కార్ లోను, ఇట్లాంటి హౌస్ లోన్స్ ఇట్లాంటివి ఉంటాయి కదా, is nothing but అలానే gold loan కూడా ఈఎంఐ ఆప్షన్ పెట్టుకొని మామూలుగా కొన్ని బ్యాంకుల్లో మనకైతే లోన్ ఇస్తాయి అనమాట. కాకపోతే ఇక్కడ ఏంటంటే కొంచెం ఇంట్రెస్ట్ రేట్ ఎక్కువ ఉంటుంది. నేను ఓల్డ్ వీడియోలో ఒక దాంట్లో ఎక్స్ప్లెయిన్ చేసినాను ఎస్బీఐ ఈఎంఐ ఆప్షన్ గురించి. సో ఒకసారి చూడకపోతే ఆ వీడియోని అయితే ఒకసారి చూసేసింది, లేదంటే బ్రీఫ్గా చెప్తా. ఎస్బీఐలో వచ్చి ఈఎంఐ ఆప్షన్ కింద మామూలుగా బుల్లెట్ లోన్స్ వచ్చి 3 months, 6 months, 1 year లోపలే మనం కట్టి రిలీజ్ చేసుకోవాలి. అలా కాకుండా ఒక 3 years వరకు ఎంప్లాయీస్ ఉంటారు కదా, వాళ్ళు కావచ్చు, లేదా కొంచెం బల్కీగా gold పెట్టిన వాళ్ళు కావచ్చు, పెద్ద ఆస్తి కోసం పెట్టే వాళ్ళు కావచ్చు, వాళ్ళు ఏమంటే ఈఎంఐ ఆప్షన్ పెట్టుకుంటారనమాట. అరౌండ్ 3 years వరకు ప్రతి నెల వాళ్ళు ఎంతైతే gold loan తీసుకుంటారో దాన్ని డివైడెడ్గా ఈఎంఐ ఆప్షన్ కింద తీసుకొని నెల నెల అసలు వడ్డీ కలిపి కట్టుకుంటూ వస్తారు. ఇది ఈఎంఐ ఆప్షన్ gold కూడా ఉందన్నమాట. సో కొన్ని బ్యాంకుల్లోనే ఈ యొక్క సౌలభ్యం ఉంది, అన్ని బ్యాంకుల్లో అయితే ఈఎంఐ ఆప్షన్ లేదు. మీ దగ్గర డబ్బులు ఉండింది అనుకోండి, కొన్ని బ్యాంకులు అయితే ఎంతన్నా మీరు నెల నెల కట్టుకోండి అని అయితే ఆప్షన్ ఇచ్చున్నారు. కొన్ని బ్యాంకులు వచ్చి కట్టించుకుంటున్నారు అంటున్నారు, కట్టించుకోలేదంటున్నారు. కొన్ని బ్యాంకులు వచ్చి ఈవెన్ gold డిపాజిట్ స్కీమ్ కూడా కొన్ని బ్యాంకుల్లో ఉందంటున్నారు, కొన్ని బ్యాంకుల్లో మాకు అసలు మేనేజర్లు కూడా చెప్పట్లేదు అంటున్నారు. మేబీ వాళ్ళ గైడ్ లైన్స్ ఉండకపోవచ్చు, లేదా వాళ్ళకి తెలిసి ఉండకపోవచ్చు, లేదా ఆ ఏరియాలో అట్లాంటి స్కీమ్స్ రన్ అవ్వకుండా కూడా ఉండొచ్చు అనమాట. రన్ అయ్యేటువంటి ప్లేసెస్ మనం కరెక్ట్గా ఎంక్వైరీ చేసి కనుక్కున్నామంటే ఖచ్చితంగా బయట అయితే పడుతుందన్నమాట. సో మనం ఏం చేయాలంటే ఇంకొక విషయం ఏంటంటే కెనరా బ్యాంక్లో ఎంఆర్పల్లిలో వాళ్ళు మన లోన్ని ట్రాన్స్ఫర్ చేయరన్నారు, మా బంధువుల మీదకి ట్రాన్స్ఫర్ చేయమన్నారు అనేసి అయితే ఒక సిస్టర్ బ్రదర్ ఎవరో కామెంట్ పెట్టారు. యాక్చువల్గా కెనరా బ్యాంకులో సౌలభ్యం ఉందండి. ఈవెన్ నా యొక్క నేను పర్సనల్గా పెట్టాను కదా, నా అకౌంట్లో మా కజిన్ అయితే ఇంకొక అకౌంట్ ఉంది. మా కజిన్కి వచ్చి గవర్నమెంట్ టిడ్కో హౌసెస్ ఇచ్చారు కదా, ఆ హౌస్ లోన్ వల్ల తన అకౌంట్లో ఈవెన్ ఏ అమౌంట్ పడినా కూడా కట్ అయిపోతుంది అనమాట. తను gold pledge పెట్టునింది. సో తన అకౌంట్లో ప్లెడ్జ్ పెట్టినటువంటి నగలు కూడా ఆక్షన్ వేస్తామని బెదిరించడంతో బ్యాంక్ వాళ్ళే హెల్ప్ చేస్తారు. ఎలా అంటే తన అకౌంట్లో ఉండేటువంటి jewellery ని నా అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసి తన అకౌంట్లో ఆల్మోస్ట్ ఆల్ ఫైన్గా ఒక 5,000 అట్లా టిడ్కో హౌస్ కోసం, హౌస్ అయితే రాలేదు కానీ డబ్బులు మాత్రం బీభత్సంగా కట్ అయిపోతా ఉంది. ప్రతి ఒక్కళ్ళు ఈ యొక్క సఫరాస్ కింద లెక్క అనమాట. ఈవెన్ నేను కూడా నా యొక్క అకౌంట్లో అమౌంట్ అయితే కట్ అవుతుంది. సో అలా వేరే అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. అట్ the same time మీరు అప్రైజర్ ఛార్జెస్ కట్టి మీ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్కి అకౌంట్ ఉంటే ఖచ్చితంగా మార్చుకోవచ్చండి. ఒకసారి మళ్ళీ వెళ్ళి అడగండి, ఖచ్చితంగా వాళ్ళైతే హెల్ప్ చేస్తారు. ఇప్పుడు వచ్చినటువంటి కొత్త ఇంకా కెనరా బ్యాంకులో ప్లెడ్జ్ మార్చారు లేదు అన్నది ఎగ్జాక్ట్గా నాకు జరిగిన ఇన్సిడెంట్ ఇంట్లో అయితే, ఈవెన్ ఇండియన్ బ్యాంక్లో కూడా ఒక అకౌంట్లో వచ్చి అంటే 2 సార్లు 3 సార్లు అట్లా కుదవబెట్టేస్తున్నాం కదా నగలు, వీటిని ఏం చేశారంటే ఇంకొక అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేశారనమాట. నా కళ్ళతో చూసాను, నా ఫ్రెండ్స్ అలానే మార్చి పెట్టుకున్నారు. ఈ అమ్మాయిది ఆ యొక్క అకౌంట్ ఇష్యూ అయినప్పుడు సో తను ఏం చేశారంటే తన ఫ్రెండ్ అకౌంట్లో పెట్టేసింది. అరౌండ్ ఒక 15 డేస్ తర్వాత ఇది క్లియర్ అయిందనమాట. అందుకని వెయిట్ చేసి, అంటే 1 మంత్కి ఇంట్రెస్ట్ పడుతుంది కదా, సో ఇంట్రెస్ట్ ఇది కట్టేసి అప్రైజర్ ఛార్జెస్ మాత్రం ఎక్స్ట్రా పడ్డాయి. ఇంట్రెస్ట్ ఈవెన్ ప్రాసెసింగ్ ఫీజు ఉంటుంది కదా, అది కూడా కట్ అయింది. అది కట్ అవ్వగా 1 మంత్ తర్వాత ఆ అమ్మాయి అకౌంట్లో పెట్టినటువంటి jewellery ని తిన అకౌంట్కి డైరెక్ట్గా ట్రాన్స్ఫర్ చేసేసారు. కాకపోతే ఆ ప్రాసెసింగ్ ఫీజు అప్రైజర్ ఛార్జెస్ అయితే పడ్డాయన్నమాట. సో ఇది జరిగి కూడా ఒక 8 మంత్స్ అట్లా అవుతుంది. ఇప్పుడు కానీ మనము ఈ విధంగా jewellery రెన్యూవల్ చేసుకోవడానికి వాళ్ళు యాక్సెప్ట్ చేయలేదు, మన దగ్గర డబ్బులు లేదు అంటే రిక్వెస్ట్ చేసామంటే ఛాన్స్ అయితే ఉందంటే ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకేసి ఆర్బీఐ తెచ్చినటువంటి కొత్త రూల్ ఏంటి, ఆప్షన్ ఏంది అనేది ఇప్పుడైతే చెప్పేస్తాను. తినబోతూ ఊరించడం ఎలా, నన్నైతే ఆల్రెడీ మీరు తిట్టేసుకుంటారు ఇంత సాగదీసాను అది ఇది అని. అయితే ఏం లేదండి, కొత్త ఆప్షన్ ఏంటంటే నేను ఆల్రెడీ చెప్పాను కదా కొన్ని బ్యాంకుల్లో ఈఎంఐ సిస్టమ్ ఉంది అనేసినని. సో అన్ని బ్యాంకుల్లో ఇప్పుడైతే మన నగలకి ఈఎంఐ ఆప్షన్ అయితే తెస్తున్నారనమాట. అది ఎలా అంటే మనం ఒక్కసారిగా కట్టి ఇడిపించుకోలేకపోవడం, కొన్ని సంవత్సరాలుగా వడ్డీలు కట్టి వడ్డీలు కట్టి రెన్యూల్ చేస్తానే ఉండడం, ఇంక ఇడిపించుకోలేని పరిస్థితి కూడా వచ్చేస్తూ ఉందన్నమాట. ఎందుకంటే మనం ఏ 2-3 వేలకు కుదువ పెట్టుంటాం నగలు ఒక గ్రాము, సంవత్సరానికి సంవత్సరానికి దానికి వడ్డీ నష్టంలో కలిపేస్తారు. మళ్ళీ దానికి అంత ఇంత ఎక్స్ట్రా అమౌంట్ మనకి ఇస్తారు. సంవత్సరం సంవత్సరం gold price మారుతూనే ఉంది కదా, సో ఆ ఎక్స్ట్రా అమౌంట్ మనం తెచ్చుకొని ఏదో ఒక ఖర్చు పెడుతున్నాం. దానికి ఇంక తీసుకోకూడదు అనేవాళ్ళు ఒక పక్కన పెడితే ఏదో డబ్బులు వస్తుంది, ఇంకో ఖర్చు జరిగిపోతుంది, అవి ఆనే ఉంటాయి, అవి చదువుకుంటూనే ఉంటాయి అన్నమాట. సో ఇలా సంవత్సరాల తరబడి ఆడనే అలానే మగ్గిపోతే నగలు ఉండడం ఒకటైతే, gold ప్రైస్ దారుణంగా ఒక గ్రామ్ 10,000 12,000 ఇంకా కూడా పెరగచ్చు అనమాట. కొంతమంది అనేది వచ్చి తగ్గుతుంది అన్నారు. ఈవెన్ తగ్గితే బ్యాంకులు నష్టపోతాయి, పెరిగితే యాజ్ ఏ gold ఓనర్ నష్టపోతారు. ఇద్దరికి ఇబ్బంది కాకూడదు అంటే మనం ఎలా అయితే వేరే వేరే లోన్స్కి ఈఎంఐలు కడుతున్నామో, పర్సనల్ లోన్ కావచ్చు, కార్ లోన్ కావచ్చు, హౌసింగ్ లోన్ కావచ్చు, ఏ లోన్కైనా మనం ఈఎంఐ ఆప్షన్ పెట్టుకుంటాము. 20 నెలల, 30 నెలల, 40 నెలల, 50 నెలల యాజ్ టీజ్గా మన gold కూడా అదే విధంగా ఈఎంఐ ఆప్షన్ అయితే ఆర్బీఐ తీసుకొస్తుందంటే ఇది కొత్త ఆప్షను. ప్రతి బ్యాంక్లో, చిన్న గ్రామీణ బ్యాంక్ కావచ్చు, పెద్ద ఎస్బీఐ బ్యాంక్ కూడా కావచ్చు, ఏ బ్యాంక్లో అయినా ఇప్పుడు రాబోతున్నటువంటి కొత్త ఆప్షన్, కొత్త రూల్ ఇదేనండి. మన ఆర్బీఐ తీసుకొచ్చినటువంటి రూల్. ఈఎంఐ ఆప్షన్ పెట్టాము అనుకోండి, 1 ఇయర్ లోపల మనం రెన్యూల్ చేయించాలని, దాని ప్రాసెసింగ్ ఫీజు అని, అప్రైజర్ ఛార్జెస్ అని టెన్షన్ లేదనమాట. మనం ఎంత డ్యూరేషన్ పెట్టుకుంటామో ఆ డ్యూరేషన్ తగ్గట్టు మనం ప్రతి నెల ఇంత అమౌంట్ అనేసి అయితే మనమైతే కట్టేసి మన నగల్ని ఇడిపించుకోవచ్చు అనమాట. ఇన్ కేస్ మన దగ్గర డబ్బులు ఉంది, ముందుగా కట్టేసాము అంటే మనం ముందుగా కట్టిన దానికి వాళ్ళు ఎక్స్ట్రా అంటే ఇంట్రెస్ట్ లాంటివి తగ్గచ్చు. లేదు మనం ఆ టైంకే కట్టుకుంటాము, ఇన్ కేస్ ఒక నెల ఈఎంఐ కట్టలేకపోయినాము, నామినల్ ఫైన్ కట్టేసుకొని మరుసటి నెలలో కట్టుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. ఇలాంటి ఆప్షన్ వచ్చి మంత్లీ శాలరీ వచ్చేవాళ్ళు కావచ్చు, లేదా నెక్స్ట్ వచ్చి కొంత నగలు కుదువ పెట్టేసుకుని కొత్త నగలు కొనుక్కుందాం, gold ప్రైస్ అటు ఇటు అయిపోతుంది, ఇంకొచ్చి క్వారెట్స్ తక్కువ ఉంది అంటే gold మనం ఎప్పుడో పెద్దవాళ్ళది కొనేస్తుంటాం, లేదా మనకు తెలియకుండానే ప్యూరిటీ తక్కువ ఉన్నటువంటి నగలు కొనిపెట్టుకుంటాం, వాటిని మార్చాలంటే చాలా లాస్ అయిపోతాము. దాన్ని మనము ఇప్పుడు మామూలుగా gold స్కీమ్ కట్టాలన్నా కూడా ప్రతి నెల అంత ఇంత అమౌంట్ కడుతుంటాం కదా, అప్ అండ్ డౌన్ అవుతుంది. అలా కాదు, ఒక నెల పోయేసి మనం gold కావాల్సినంత అమౌంట్ని ఇట్లా ప్లెడ్జ్ పెట్టేసి తీసేసుకొని నగలు కొత్తవి కొనుక్కునేసి ఈ పాత నగల్ని ఈఎంఐ లెక్కన కట్టేసుకుంటాం. మనం ఎక్కడైతే gold స్కీమ్ కడతామో అలాగే దీన్ని కట్టుకుంటా వచ్చేసినా కూడా పనికొస్తుంది అనే వాళ్ళకి కానీ, అగ్రికల్చర్ చేసే వాళ్ళకి 3 months 6 months EMI ఆప్షన్లో కూడా ఒక నెల నెల కట్టాలని కాదు, 3 months ఒకసారి, 6 months ఒకసారి ఇలా కూడా పెట్టుకొని కట్టుకోవచ్చు అనమాట. సో కాకపోతే ఆర్బీఐ ఎలాంటి విధంగా మనకి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెడుతుంది, దానికి ఇంట్రెస్ట్ రేట్ ఎంత ఉంటుంది, ఎందుకంటే ఎస్బీఐలో ఉన్నటువంటి ఈ యొక్క ఈఎంఐ ఆప్షన్ ఉన్నటువంటి gold స్కీమ్కి ఇంట్రెస్ట్ రేటు 10.2%, కాకపోతే మామూలుగా ఉండేటువంటి దానికి కొంచెం తక్కువ అనమాట. అంటే సమ్ అమౌంట్ ఇంట్రెస్ట్ రూపంలో ఎక్కువ ఉంటుంది, కాకపోతే డ్యూరేషన్ ఎక్కువ ఉంటుంది కదా, ఈ రిస్క్ ఉండదు కదా అని ఆలోచించే వాళ్ళకు కూడా ఈ యొక్క కొత్త రూల్ ఆర్బీఐ తెచ్చింది మాత్రం దాన్ని ఏమంటారు, చాలా గుడ్ న్యూస్ అనే చెప్పొచ్చు అనమాట. సో ప్రతి ఒక్కళ్ళకి చాలా చాలా హెల్ప్ అవుతుంది. ఇంకా బంగారం కొనుక్కోవచ్చు, పెద్ద ఆస్తులు కొనుక్కోవచ్చు, నగలు కొనుక్కోవచ్చు, కొత్త నగలు ఉండోయ్. సో ఇట్లాంటి వాళ్ళకి కానీ పనికొస్తుంది అని అయితే నేను అనుకుంటున్నాను. మీ ఒపీనియన్ అయితే ఒక చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారు కదా. ఓకే అండి, బాయ్, సీ you, నమస్తే.